స్త్రీలు ఇంటిలో చేసే కొన్ని పొరపాటుల వలన కష్టాల పాలవుతారు. స్త్రీలు ఇంటిలో చేసే కొన్ని తప్పుల వలన ఇంటిలో పేదరికం అనేది వస్తుంది. అదేవిధంగా ఋతుస్రావంలో స్త్రీ చేసే కొన్ని తప్పుల వలన లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుందని శాస్త్రాలలో చెప్పబడి ఉన్నది. ఋతుస్రావ సమయంలో స్త్రీలు ఎటువంటి తప్పులను చేయకూడదు. అదేవిధంగా ప్రతిరోజు స్త్రీలు చేసే కొన్ని తప్పుల వలన దౌర్భాగ్యాన్ని అనుభవించాల్సి వస్తుందనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మాది ఒక చిన్న మనవి, వీడియోని తప్పకుండా చివరి వరకు చూడవలసిందిగా కోరుచున్నాము. భర్త బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా స్త్రీ బొట్టు ధరించి మాత్రమే ఎదురు రావలెను. అదేవిధంగా భర్త బయటకు వెళ్ళేటప్పుడు భర్తతో వాదించకూడదు, చిరునవ్వుతో బయటకు పంపవలెను. ఏ ఇంటిలో కూడా స్త్రీ చీటికి మాటికి కన్నీరు పెట్టుకోకూడదు. అలా కన్నీరు పెట్టుకున్నా కూడా ఆ ఇంటిలో లక్ష్మీదేవి నివాసం ఉండదు. గురువారం రోజున ఇంటిలోని తడిబట్ట అనేది వెయ్యకూడదు. ఎందుకంటే గురువారం అనేది గురుగ్రహానికి సంబంధించిన వారము కనుక ఇలా చేయడం వలన గురుగ్రహం అనేది బలహీనపడుతుంది. గురుగ్రహం బలహీనపడితే ఇంటిలోకి పేదరికం అనేది వస్తుంది. స్త్రీ ఉదయం లేచిన వెంటనే ముందుగా ముఖము కడుక్కున్న తర్వాత మాత్రమే చీపురును పట్టుకోవాలి. ముఖము కడుక్కున్న తర్వాత చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇంటి ముందు నీటిని చల్లి చక్కగా ముగ్గు వేయాలి. ఇలా ఎవరైతే ప్రతిరోజు ఇంటి ముందు నీటిని చల్లి గుమ్మంలో ముగ్గు వేస్తారో ఆ ఇంటికి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండడానికి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేవాలి. అదేవిధంగా రాత్రి సమయంలో తొందరగా నిద్రపోవాలి. అలా కాకుండా ఎవరైతే స్త్రీలు సూర్యోదయం అయినా కూడా నిద్రలేవరో, అదేవిధంగా రాత్రి సమయంలో తొందరగా నిద్రపోరో ఆ ఇంటిలో రాహుకేతువులు మరియు శనిగ్రహాల యొక్క దృష్టి పడుతుంది. ఎవరైతే స్త్రీలు ఎక్కువ సమయం నిద్రపోవడానికి ఇష్టపడతారో ఆ ఇంటిలో కూడా లక్ష్మీదేవి నిలవదు. సంధ్యా సమయంలో స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. ఎందువలనంటే ఆ సమయం అనేది దోషం లేని సమయం. ఆ సమయంలో దేవీ దేవతలు అలాగే పార్వతీ పరమేశ్వరులు భూలోకానికి వచ్చి భూలోకంలో ప్రతి ఇంటింటికి వచ్చి తిరుగుతూ ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సమయంలో కనుక నిద్రపోతే దేవతల యొక్క ఆగ్రహానికి గురి అవుతారు.
భర్త బయటకు వెళ్ళిన తరువాత వెంటనే ఇల్లును తుడవడం కానీ లేదా తలుపులు వేయడం కానీ చేయకూడదు. రాత్రి పడుకునేటప్పుడు వంటగదిని శుభ్రం చేసుకుని మాత్రమే పడుకోవాలి. ఇంట్లో దీపాలను వెలిగించిన తర్వాత ఉప్పు, చింతపండు, నూనె ఇంటికి తీసుకురాకూడదు. అదేవిధంగా ఇంటిలో లైట్లు వేసిన తర్వాత ఎవరికీ కూడా పెరుగును, పాలను, ఉప్పును ఇవ్వకూడదు. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకుని ఉండకూడదు. శాస్త్రాలలో చెప్పబడినది ఏమిటంటే స్త్రీల యొక్క జుట్టు పొడవుగా ఉండడం అనేది శుభప్రదం అని. కానీ స్త్రీల యొక్క జుట్టు అనేది ఎప్పుడూ కూడా విరబోసుకోకూడదు. ఎప్పుడూ కూడా విరబోసుకోకూడదు. జుట్టు విరబోసుకుని ఇంటిలో తిరగకూడదు. అదేవిధంగా జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. జుట్టును ఎప్పుడూ కూడా నడుము కింది భాగం వరకు వదిలేయకూడదు. జుట్టును నడుమ భాగం వరకు మంచిగా అల్లి తర్వాత జుట్టును మడత పెట్టవలెను. ఎవరైతే జుట్టును నడుము క్రింది భాగం వరకు వదిలేస్తారో వారి ఇంటిలోకి దౌర్భాగ్యం చేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంటిలో భోజనం చేసే ముందు స్త్రీలు కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా భోజనం చేసేటప్పుడు మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. అదేవిధముగా భోజనం చేస్తున్న ప్లేటు అనేది ఒళ్ళో పెట్టుకుని తినకూడదు. చాలామంది స్త్రీలు భోజనం చేస్తూ కాళ్ళు ఊపుతూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. పైన చెప్పిన విధంగా ఏ స్త్రీ అయినా చేస్తే కనుక లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంటిలో నుండి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఉద్యోగ వ్యాపారంలో కూడా నష్టాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇంటిలోని చీపురిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. అయితే చాలామంది తెలిసి తెలియక చీపురు విషయంలో కొన్ని తప్పులను చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా చీపురును కాళ్లతో తన్నకూడదు. అదేవిధంగా చీపురును ఎప్పుడూ కూడా దాటకూడదు. కొంతమంది కోపంలో చీపురుతో కొడుతూ ఉంటారు. కానీ చీపురును ఉపయోగించి మనుషులను కానీ లేదా జంతువులు కానీ కొట్టకూడదు. చీపురిని తన్నినా లేదా దాటినా కూడా లక్ష్మీదేవి కోపానికి గురి అవ్వాల్సి వస్తుంది. చీపురును ఎప్పుడూ నిలబెట్టడం కానీ లేదా వంగి పెట్టడం కానీ చేయకూడదు. చీపురును ఒక మూలన పడుకోబెడితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
స్త్రీలు ఉదయం లేచిన తర్వాత వంటగదికి ఎప్పుడూ వెళ్ళకూడదు. చాలామంది స్త్రీలు లేచిన తర్వాత నేరుగా వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ పొయ్యిని వెలిగిస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విధంగా చెయ్యకూడదు. లేచిన తర్వాత ముందుగా ముఖము కడుక్కుని నుదుటిన బొట్టు పెట్టుకున్న తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి. పాచిముఖముతో గ్యాస్ పొయ్యిని వెలిగించడం వలన అగ్నిదేవుడికి కోపం వస్తుంది. ఇక ఋతుస్రావంలో స్త్రీలు చేయకూడని తప్పుల గురించి తెలుసుకుందాం. ఋతుస్రావంలో చాలామంది స్త్రీలు ఇంటిలో ప్రతి గదిలోకి తిరుగుతూ ఉంటారు. అయితే స్త్రీలు పూజా మందిరంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఋతుస్రావంలో వెళ్ళకూడదు. అదేవిధంగా దేవతామూర్తులకు సంబంధించిన పనులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. దేవుడికి సంబంధించిన వస్తువులను తాకడం కానీ చేయకూడదు. అదేవిధముగా భోజనం చేసిన తర్వాత చేతిని శుభ్రం చేసుకున్న తర్వాత చేతికి ఉన్న వాటర్ను విదిలిస్తూ ఉంటారు. ఆ విధంగా చేసినప్పుడు ఆ విదిలించిన నీరు అనేది వెళ్ళి దేవతామూర్తుల విగ్రహాల మీద పడే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఎట్టి పరిస్థితులలో చేయకూడదు. దేవుడికి సంబంధించిన వస్త్రాలను తాకకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.